హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి, ఆనందంగా ఆరోగ్యంగా ఎప్పుడు ఉండాలని, మీరు కోరిన కోరికలన్నీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటూ ముందుగా బాబా గారి పాదపద్మాలకి ఒకసారి నమస్కరించుకొని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ సమయం లేదమ్మా, ఎల్లుండి కోడి కూసేలోపు నువ్వు ఈ వార్త విని తీరాల్సిందే. ఒక వ్యక్తి వస్తున్నాడు, నీ జీవితం తారుమారు కాబోతుంది. నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ పని చేస్తున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే పనులన్నీ పక్కన పెట్టేసి వీడియో చూడు. ఈ తండ్రి ఏం చెప్తున్నాడో విను, నీ సాయి నీకేం సందేశం అందివ్వబోతున్నాడో అందుకో. ఏ కారణం చేతనైనా ఊరుకున్నావంటే నీ నీ అంత దురదృష్టవంతురాలు ఇంకోరు ఉండరు. ఆ తర్వాత చాలా అంటే చాలా బాధపడాల్సిన క్షణాలు వస్తాయి బిడ్డ. ఆ తర్వాత నువ్వు ఎంత పిలిచినా, ఎంత తలిచినా కానీ, ఎంత వలిచినా నీ సాయి రాడు. ఎందుకంటే నీ మీద ప్రేమతో నీకోసం ఈ కానుక తీసుకొచ్చాను. అసలు తిరస్కరించకు, నిర్లక్ష్యం చేయకు, తోసిపుచ్చకు, అందుకో తల్లి అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగున్న సందేశంతో వచ్చారండి. మరి ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు, పదే పదే హెచ్చరిస్తున్నారు? సమయం లేదు తల్లి, ఎల్లుండి కోడే కోసే లోపు ఈ మాటలు విని తీరాలి. ఒక వ్యక్తి వస్తున్నాడు. ఎవరు ఆ వ్యక్తి? ఏం చేయబోతున్నాడో? మంచి కోసం రాబోతున్నాడు, చెడు కోసం రాబోతున్నాడా? అసలు ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాడో వస్తున్నాడు? ఆ వ్యక్తి వలన మనకు లాభమా నష్టమా? మంచి జరగబోతుందా లేకపోతే ఏదైనా ప్రమాదం జరగబోతుందా? ఎందుకు ఇలా అంటున్నాడు బాబాగారు? ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి తల్లి. ఎందుకంటే బాబాగారు ఇలాంటి సందేశాలు, సూచనలు, ఆదేశాలు జారీ చేసిన మన కోసం, మన భవిష్యత్తు కోసం, మనం బాగుండాలని. మనం ఎక్కడో ఏదో తప్పటడుగు వేయబోతుంటేనో, పొరపాటు చేయబోతుంటేనో, మనకేదో కీడో చెడో జరగబోతుంటేనో ఇలా హెచ్చరించాలని సందేశాల రూపంలో బాబాగారు పంపిస్తూ ఉంటారు ఏదో ఒక రూపంలో. అవి గనక మనం అందుకున్నాము అంటే ఆ సమయంలో బాబాగారు మనకు సందేశాలను అందించిన సమయంలో మనం ఎరుకతో ఉన్నాము అంటే, ఆ వాటిని అందుకుంటున్నాము అంటే, అలా బాబాగారి సందేశాల్లో అందుకొని బాబాగారి మాటలు వింటూ బాబాగారి అడుగుజాడలు నడుచుకుంటూ నడుచుకుంటూ అలా వెళ్ళిపోయి బాబాగారి గొడుగు నీడ కిందకి ఒక్కసారి చేరిపోయాము అనుకోండి, ఇక మన జీవితంలో ఏమీ కూడా మనల్ని తాకలేవు, ముట్టుకోలేవు, కదిలించలేవు, మన దరిదాపుల్లో కూడా చేరవు. అది కష్టమైన, నష్టమైన, బాధనైన, కన్నీళ్ళైనా, దుష్ట శక్తులైన, చెడు శక్తులైన, చెడ్డ వ్యక్తులైన, ప్రమాదాలైనా ఏవి కూడా మనల్ని దరిచేరలేవు. మన చుట్టూ సాయి ఒక రక్షణ వలయంలాగా ఉంటాడు. కాబట్టి తప్పకుండా తప్పకుండా బాబాగారి భక్తులు ఎవరైతే ఉన్నారో బాబాగారు ఏం చెప్తున్నారు చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియోను చివరి దాకా చూడండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఈ సమయం, ఈ క్షణం ఎవరికైతే ఈ వీడియో పంపాలని మీ మనసు కనిపిస్తుందో వెంటనే షేర్ చేయండి. తప్పకుండా ఒక శుభవార్త అయితే వింటారు. బాబాగారు మీకు ఒక శుభవార్తని అందిస్తారు. ఇక మన వీడియోని, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్, మీ సపోర్ట్ అందివ్వండి. ఇక బిడ్డ జాగ్రత్త, ఎల్లుండి కోడి కోసేలోపు నువ్వు ఇది విని తీరాలి. ఒక వ్యక్తి వస్తున్నాడు. ఆ వ్యక్తి రాకతో నీ జీవితం తారుమారు కానుంది. నీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఆ వ్యక్తి వల్ల నీ జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. నువ్వు నెంబర్ వన్గా నీ జీవితంలో ఎడగబోతున్నావు. ఆ వ్యక్తి ఎవరు? ఎవరిని సహాయం చేయబోతున్నారు? మరి నీకు నలభై ఎనిమిది గంటల్లో నీ జీవితంలో తలరాతని మార్చేటువంటి ఒక వ్యక్తి ఏ విధంగా రాబోతున్నాడు? ఈ సాయి అనుగ్రహంతో నీకు రాబోయే రానున్న రోజులన్నీ కూడా ఎలా మంచిగా మారబోతున్నాయి? అసలు వీటన్నిటికీ అద్భుతాలకి కారణమైన ఆ వ్యక్తి ఎవరు? వాటన్నిటికీ కారణం ఏ వ్యక్తి అవుతాడు? జాగ్రత్తగా విను బిడ్డ. ఇది నీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక రహస్యం. ఇది కేవలం నీకు మాత్రమే సంబంధించినటువంటి ఒక రహస్యం. ఇప్పుడు ఈ వీడియో, ఈ బాబా నీ సందేశం ఎవరికంట ఎవరి చెవినైతే పడిపోతుందో పడుతుందో అలాంటి వారి కోసం మాత్రమే ఈ సందేశం, ఈ శుభవార్త. కాబట్టి ఇది ఎవరి చెవున పడిందో, ఎవరి కంట పడిందో వాళ్ళు తప్పకుండా వింటేనే నీ భవిష్యత్తును బంగారుమయం చేసుకోగలుగుతారు. నీకోసం వస్తున్న ఆ వ్యక్తి ఎవరు? నీ సహాయానికి వస్తున్న ఆ వ్యక్తి ఎవరు? నిన్ను నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టబోతున్న వ్యక్తి ఎవరు? తెలుసుకొని అవకాశాన్ని ఉపయోగించుకొని నువ్వు కూడా జీవితంలో నెంబర్ వన్గా ఎదిగిపోవాలన్నది బిడ్డ నీ సాయి కోరిక. నిన్ను ఆ స్థానంలో చూడాలని నీ సాయి ఏరి కోరి ఈ వ్యక్తిని నీ జీవితంలోకి పంపిస్తున్నాడు. ఏ కారణం చేతనైనా వదులుకున్నావు అంటే ఒక్కరోజు పశ్చాత్తాపడతావు చూడు బిడ్డ. నా కష్టాలన్నీ కూడా దూరం చేయడానికి, నా బాధలన్నీ దూరం చేయడానికి, నా ఆర్థిక ఇబ్బందులన్నీ దూరం చేయడానికి నా బాబా నా కోసం ఒక వ్యక్తిని పంపించారు. ఆ రోజు నేను అందుకోలేకపోయాను, స్వాగతించలేకపోయాను. ఆ రోజు నా బాబా ఇచ్చిన సందేశాన్ని అందుకొని నా బాబా పంపిన వ్యక్తిని ఆహ్వానించి ఉంటే నా జీవితంలోకి ఇన్ని కష్టాలు అనేటివి లేకుండా తొలగిపోయేవి కదా.
ఆ రోజు నిర్లక్ష్యంతో ఉన్ననా, లేకపోతే నా మెదడులో ఒక మో మబ్బు కమ్మేసిందా, నా ఆలోచనలన్నీ కూడా మరుగున పడిపోయాయా, గుర్తించలేకపోయాను, ఏమరపాటుతో ఉన్నాను, నిర్లక్ష్యంతో ఉన్నాను, తోసిపుచ్చేశాను, నాకు తెలియకపోతే చేసేసాను. అందువల్ల నేను ఇంకా ఇంకా ఎప్పటికీ కష్టాల బాధలు అనుభవిస్తూనే ఉన్నాను. నా సాయి మాట విని ఉంటే నేను ఈరోజు మహారాజులా ఉండేవాడిని కదా అనుకునే రోజు, అనుకునే క్షణాలు వస్తాయి. ఆ క్షణంలో నువ్వు అస్సలు నిలబడకూడదు. నా బిడ్డ ఎప్పుడు మహారాజులాగా దర్జాగా సమాజంలో బ్రతకాలి, సంతోషంగా తలెత్తుకొని గర్వంగా నలుగురిలోనూ తిరగాలి, నలుగురిలోనూ ఒక గుర్తింపు సాధించుకోవాలి. నా బిడ్డకు ఎప్పుడు ఏది లోటు అన్నది రాకూడదు. అదే తల్లి నీ సాయికి ఉన్న ఆశ, చిన్న స్వార్థం కూడా, ప్రేమతో కూడిన స్వార్థం, నా బిడ్డ బాగుండాలి అన్న స్వార్థం. ఏ తండ్రికి, ఏ కన్న తల్లిదండ్రులకైనా బిడ్డలు బాగుండాలి అన్న శాంతం కడుపు నిండా ఉంటుంది కదా. నీ సాయికి కూడా అంతే తల్లి, నీ సాయి కూడా అంతే. నీ బాధ్యతలన్నీ చూశాడు కదా, నీ కష్ట నష్టాలన్నీ కూడా సాయి అర్థం అవుతాయి. అందుకే నీ సాయి నీ కోసం పంపిస్తున్న ఈ కానుకను, ఈ వ్యక్తిని అందుకో, స్వాగతించు, నీ భవిష్యత్తును బంగారమయం చేసుకో. ఇక నీ జీవితంలో అన్నీ కూడా శుభాలుగా జరగడానికి ఆ వ్యక్తి వలన ఏ విధంగా నువ్వు మహర్జాతకుడివి అవుతున్నావు, నీ జీవితంలో నువ్వు కోరుకున్నవన్నీ కూడా ఏవి కూడా జరిగి తీరుతాయి అనే వివరాలన్నీ కూడా నీకు చెప్తున్నాను, జాగ్రత్తగా విను. అశ్రద్ధ మాత్రం అస్సలు చూపించకు. ఇక ఏముందిలే పక్కకు తోసేస్తే మళ్ళీ ఇది వీడియోనే కదా నా కంట పడుతుందిలే అనుకోకు బిడ్డ. ఏది కూడా సమయం దాటితే మళ్ళీ నువ్వు కావాలనుకున్నప్పుడు దరి చేరదు, నీకు కనిపించకపోవచ్చు. ఇప్పుడు ఏది కోరి నీ ముందుకు వచ్చింది, నీ కళ్ళ ముందుకు వచ్చిందంటే ఇదే నీకు మంచి రోజున రాబోతున్నాయి అని తెలియచెప్పడానికే. దీన్ని వాడుకున్నావంటే నీ భవిష్యత్ అంతా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి పక్కకు తోసేయకుండా విను. నిన్నటి వరకు నువ్వు ఏవైతే బాధలు, కష్టాలు, కన్నీళ్ళు అనుభవించావో అవన్నీ కూడా నిన్నటికే ఆఖరు, నిన్నటి వరకు మాత్రమే పరిమితం అని చెప్పాలి. ఎందుకంటే ఇక ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నీ జీవితం కొత్తగా మారబోతుంది. ఎందుకంటే మరో నలభై ఎనిమిది గంటలు మీకు అన్ని మంచి రోజులే రాబోతున్నాయి. అవును, పూర్వజన్మల పుణ్యఫలం నీకు ఈరోజు నుండే ప్రారంభం కాబోతుంది. నీ యొక్క జీవితంలో తలరాతని మార్చే వ్యక్తిని తీసుకురాబోతున్నావు. దానికి కారణం ఎవరో తెలుసా? నువ్వు మంచిగా ఉంటూ దాన ధర్మాలు చేస్తూ మంచిగా ఉన్నావు. అందుకే దానికి నీ సాయి అనుగ్రహం తోడైంది. నీ సాయి అనుగ్రహం వలనే ఈరోజు ఆ వ్యక్తి నీ జీవితంలోకి రాబోతున్నాడు. ఆ వ్యక్తి యొక్క రాక నీ జీవితంలో అన్ని విధాలుగా కూడా నీకు కలిసి వచ్చి ఆ వ్యక్తి వలన నువ్వు జీవితం అంతా కూడా పూర్తిగా మారిపోతుంది. ఆ వ్యక్తి మరెవరో కాదు, నీ మంచి కోరే మంచి మనసున్నటువంటి వ్యక్తి. ఆ వ్యక్తిని ఇచ్చేటువంటి సలహాలు కానీ సూచనలు కానీ నీకెంతో సహాయపడతాయి. ఇప్పుడు రాబోయే రోజులలో అన్ని విధాలుగా కూడా నీకు నీ భవిష్యత్తులో అన్ని రంగాల్లో కూడా నీకు రాబడి అనేది పెరగబోతుంది. నువ్వు ఏదైతే పని చేస్తున్నావో అందులో ఉన్నత స్థానానికి చేరుకోబోతున్నావు. అందులో నీకు అంతకు రెట్టింతల ధనలాభం అనేది కూడా పెరగబోతుంది. సంపాదన అనేది కూడా రాబోతుంది. మంచి గుర్తింపు కూడా నువ్వు పొందబోతున్నావు. ఈ సమయంలో నీకు ధనవర్షం కురవబోతుంది బిడ్డ అని ముఖ్యంగా చెప్పాలి అంటే నీ జీవితంలో మరో నలభై ఎనిమిది గంటల్లో కీలకమైనటువంటి పరిణామాలన్నిటివి చోటు చేసుకోబోతున్నాయి. అది అని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. ఎందుకంటే ఇది చెప్తోంది సాక్షాత్తు నీ సాయి కాబట్టి. నీ యొక్క జీవితంలో ఈ యొక్క వినూత్నంగా మారబోతుంది. ఇది ఇదంతా కూడా జరగడానికి గల కారణం ఆ వ్యక్తే. ఆ వ్యక్తి ఎవరు అంటే నువ్వు ఉద్యోగం చేసే చోట ఆఫీసులో ఒక వ్యక్తి అవ్వచ్చు, లేదంటే నువ్వు ప్రయాణం చేసినప్పుడు కలిసిన వ్యక్తి కావచ్చు, నీ బిజినెస్ పార్ట్నర్ రూపంలో కావచ్చు, లేదా భాగస్వామ్య వ్యవహారం కావచ్చు. ఈ విధంగా ఎక్కడైనా కావచ్చు, నీ రిలేటివ్, నీ బంధువులు అవి ఉండవచ్చు, నీ కుటుంబ సభ్యులు అవి ఉండొచ్చు. ఎవరైనా కూడా ఎప్పుడైనా కూడా నీ జీవితంలోకి తలరాతను మార్చే వ్యక్తి తప్పకుండా వస్తాడు, వచ్చి తీరుతాడు. అలాగే నలభై ఎనిమిది గంటల్లో నువ్వు నెంబర్ వన్గా ఎదిగేదానికి ఎంతో అవకాశం ఉంది. ఆ వ్యక్తి నీకు ఎంతగానో సహాయం చేస్తాడు. అతడి సహకారం ఎలా ఉండబోతుందంటే నువ్వు ఆశ్చర్యపోతావు. నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా ఆ వ్యక్తి నీకు తోడై అన్ని విధాలుగా కూడా నీకు పనుల్లో నీకు సహాయంగా ఉంటాడు. నీ యొక్క వ్యాపారంలో నీకు తెలియని ఎన్నో విషయాల గురించి ఆ వ్యక్తి నీకు తెలియజెప్తాడు. అలాగే నువ్వు చేస్తున్న ఉద్యోగంలో మెలకువలు నేర్పిస్తాడు. నీ జీవితం ఎలా ఉండాలో నేర్పిస్తాడు. ఆ వ్యక్తి నీకు ప్రతిదీ కూడా విశదీకరించి చెప్పడంతో నీకు తెలియనటువంటి ఎన్నో విషయాలను ఈ సమయంలో నువ్వు చాలా సులభంగా అర్థం చేసుకోగలుగుతావు. జీవితం అంటే ఇది కదా అనిపిస్తుంది. అందులోనూ మంచి చర్యలను చక్కగా నువ్వు గ్రహించగలుగుతావు. నీకు సలహాలు సూచనలు కూడా ఆ వ్యక్తి ఇవ్వడంతో అన్నీ కూడా ఈ సమయంలో నీకెంతో సహాయపడతాయి. నీ జీవితం అంటే ఏంటో ఆ వ్యక్తి మాటల వలన నీకు తెలుస్తుంది. ఎవరితో ఏ విధంగా ఎలా ఎప్పుడు నువ్వు మాట్లాడాలో, ఏ విధంగా నువ్వు మెదలాలో, ఇలా మెదలాల్సి ఉంటుందో, ఇలా ప్రతిదీ కూడా ఆ వ్యక్తి నీకు ఇక ఒక గురువులాగా బోధిస్తాడు, ఒక స్నేహితుడిలాగా ఉంటాడు, ఒక ఆత్మ బంధువులాగా ఉంటాడు. ఆ కొత్త వ్యక్తి మాటలను నీ జీవితంపై మంచి ప్రభావాన్ని చూపుతాయి. అందువలన నువ్వు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అద్భుతంగా నువ్వు పైకి ఎదగడానికి ఎంతో సహాయపడుతుంది. ఇక నువ్వు ఉద్యోగం చేసే చోట విశేషమైనటువంటి పురోభివృద్ధి కనిపిస్తుంది. ఒక గొప్ప గుర్తింపు పొందుతావు. ఉద్యోగస్తులు ప్రమోషన్స్ కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు కదా బిడ్డ, ప్రమోషన్ నీకు వస్తుంది. అలాగే నువ్వు ఏదైనా వ్యాపారం చేస్తూ ఉంటే అందులో రెట్టింపు లాభాలను అనేటివి ఈ వ్యక్తి తీసుకువస్తున్నాడు. నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారాలు ఈ సమయంలో నీకు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరజిల్లుతాయి అని చెప్పాలి. ఈ సమయంలో నువ్వు ఎంతో గొప్ప పేరు తెచ్చుకుంటావు, ఎంతో పలుకుబడి కూడా తెచ్చుకుంటావు. అలాగే చదువుకున్న నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో, మంచి పరీక్షలు రాస్తున్నారో అలాంటి బిడ్డలందరూ కూడా పరీక్షలలో మంచిగా మంచి పాస్ అవుతారు, ర్యాంకులు సాధిస్తారు. ఇక అలాగే నీ జీవితం ఎంతో ఉజ్వలంగా ఉండబోతుంది. అలాగే నువ్వు కోరుకునే ఉద్యోగంలో కూడా నువ్వు కో అంటే నువ్వు ఎన్నాళ్ళుగాను ఒక కల ఉంటుంది, నేను పలానా మంచి కంపెనీలో ఉద్యోగం చేయాలి, పలానా చోటికి వెళ్ళాలి, ఇలా ఎన్నో ఆశలతో ఉంటావు కదా. అలాంటి ఆశలన్నీ కూడా తీరే సమయం ఇప్పుడు వచ్చింది. ఈ వ్యక్తి సలహాలు, సూచనలు అన్నీ వాటికి ఉపయోగపడతాయి. ఎందుకంటే నీ దగ్గర ఎంతో తెలివి ఉంది, తెలివితేటలు ఉన్నాయి బిడ్డ. కానీ వాటిని ఆచరణలో పెట్టలేకపోతున్నావు. ఇది జరుగుతుందా లేదా అని కంగారులో ఉన్నావు. ఇలా ఆచరణలో పెట్ట తికమకలో ఉన్నావు. వాటన్నిటిని కూడా చిక్కుముడులన్నీ కూడా విప్పేస్తాడు ఈ రాబోయే ఈ వ్యక్తి. కాబట్టి ఈ వ్యక్తి రాక నీ జీవితాన్ని ఒక ఊపు ఊపబోతుంది, ఒక సుడి తిప్పబోతుందని నువ్వు అర్థం చేసుకోవాలి. అదే విధానంగా ఈ సమయంలో నువ్వు ఒకటికి రెండు వ్యక్తిగతమైనటువంటి సమస్యలను పరిష్కరించుకోవడానికి కూడా నీకు మంచి మార్గం అనేది లభించనుంది. ఆర్థికపరమైనటువంటి సమస్యలు, అలాగే దాంపత్య సమస్యలు కూడా నీకు ఈ సమయంలో పరిష్కరించుకోగలుగుతావు అతడి వలన. అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి నీకు కూడా ఇటువంటి సమయం అనేది ఎంతో అనుకూలంగా మారబోతుంది. ఇబ్బందులతో పాటుగా సంతోషం, ఆనందం, అలాగే శాంతి కూడా లభిస్తాయి. అలాగే నా బిడ్డ ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటున్నారో అలా కోరుకుంటున్నటువంటి ప్రదేశంలో నీకు మంచి ఉద్యోగం కూడా వస్తుంది. ఉన్నత విద్యను కూడా నువ్వు అభ్యసిస్తావు. అంటే మంచి యూనివర్సిటీలో నీకు సీటు రావడం కానీ జరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలి అని అనుకునే వారికి తప్పకుండా అన్ని సదుపాయాలు జరుగుతాయి. ఉన్నటువంటి ఇబ్బందులు, అడ్డంకులన్నీ కూడా ఇప్పుడు తొలగిపోవడంతో పాటు చదువుకుంటున్న పిల్లలకి మళ్ళీ వేరేగా పని చేసుకోవడానికి పార్ట్ టైం వర్క్ చేసుకోవడానికి పర్మిషన్ కూడా దొరుకుతుంది. కొంతమందికి పిల్లలకి, చదువుకునే పిల్లలకి చదువుకుంటూ పార్ట్ టైం జాబ్ చేయాలంటే అనుమతి ఉండదు. కానీ విదేశాలకు వెళ్ళినప్పుడు ఇవన్నీ ఉంటాయి. ఎవరైతే నా బిడ్డలకి విదేశాలకు వెళ్ళాలి, బాబా ఎంతో కాలంగా నా కోరిక ఇది తీరటం లేదు, ఎందుకు తండ్రి అని నన్ను ఎంతోమంది బిడ్డలు అడుగుతూ ఉన్నారు. వాళ్ళ బాధను చెప్పుకుంటున్నారు, వారి కోరికను వాళ్ళ కలను చెప్పుకుంటూనే ఉంటారు. అలాంటి నా బిడ్డలందరికీ కూడా ఈరోజు ఒక అద్భుతమైన అవకాశం తీసుకొచ్చాను. అంటే ఇప్పుడు ఏ బిడ్డ అయితే ఏ వృత్తిలో ఏ రంగంలో ఉన్నా కూడా అలాంటి బిడ్డలు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఈ సందేశం వింటున్నారో అలాంటి బిడ్డలందరికీ కూడా వారికి కూడా పక్క సహాయం అనేది అందుతుంది. వారు ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి అనడం. అంతేకాదు బిడ్డ, మరొక ముఖ్యమైన శుభవార్త ఏంటంటే ఈ సమయంలో నీ జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో, నీ భార్య కానీ భర్త కానీ వారి తరపు నుంచి కూడా నీకు ఆస్తి కలిసి రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి, ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఎంతకాలం ఉద్యోగాలు లేక నిరుద్యోగాలతో బాధపడుతున్న నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో అలాంటి బిడ్డలందరికీ కూడా ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. అంతటి శుభ గడియలు అనేటివి ప్రారంభం కాబోతున్నాయి. నువ్వు కోరుకున్నటువంటి ఉద్యోగం నీకు వస్తుంది. ఇది వరకు ఉన్న ఆటంకాలన్నీ ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక నీ జీవితంలో ఆనందం తప్ప ఇంకేమీ ఉండదు. బాధలు కన్నీళ్ళు అస్సలు ఉండవు. అందులో నీకు స్థిరత్వం అనేది కూడా ఉంటుంది. అదే విధానంగా చకచక పనులన్నీ కూడా జరిగిపోతాయి. ఎంత త్వరగా నువ్వు అభివృద్ధి అవుతావు అంటే నువ్వే ఆశ్చర్యపోతావు. ఇక శుభవార్తల మీద శుభవార్తలు వింటూనే ఉంటావు. అలాగే శుభకార్యాలు కూడా ఇంట్లో చేస్తావు. అలాగే కొద్దిపాటి ప్రయత్నంతో పెళ్ళిళ్ళ కోసం ఎన్ ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి నా బిడ్డలందరికీ కూడా ఈ వ్యక్తి సహకారం సహాయంతో పెళ్లి సంబంధాలు కూడా కుదిరిపోతాయి, పెళ్ళి కూడా అవుతుంది. ఇక ఎవరైతే వివాహ బంధం కోసం ప్రయత్నిస్తున్నారో అలాంటి బిడ్డలందరికీ కూడా ఈ సమయం అనేది ఎంతో అద్భుతంగా కలిసి రాబోతుంది. ఒక మంచి జీవిత భాగస్వామి మీకు దొరకబోతున్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇక నీ జీవితంలో వచ్చేటువంటి ఈ వ్యక్తి పరిచయం వలన నిన్ను మహర్జాతకులుగా మార్చబోతుంది. నీకు ధనం అనేది నీ ఇంట్లో నాట్యం ఆడబోతుంది. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడతాయి బిడ్డ. నువ్వు నిస్వార్థంగా మనస్ఫూర్తిగా ఏదైతే కోరుకుంటావో అవన్నీ కూడా జరగబోతున్నాయి. నీ సాయి జరిపించబోతున్నాడు. నీ సాయి చేతుల మీదుగా జరిపించబోతున్నాడు. రాబోయే రోజులలో నీకు ఆదాయం చాలా బాగా పెరుగుతుంది. అంటే అనేక మార్గాలలో నువ్వు డబ్బు సంపాదించడానికి ఆరోగ్యపరంగా బాగా కలిసి వస్తుంది కూడా. నీకు ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అన్నదమ్ములు, అన్నా చెల్లెలు ఇది వరకు ఎవరైతే నీ మధ్య ఉన్నాయో చిన్న చిన్న మనస్పర్ధాలు అవన్నీ కూడా దూరం చేసుకొని, ఏముందులే నా నా అన్నే కదా, నా అక్క కదా, నా చెల్లే కదా, నా తమ్ముడే కదా అంటూ సర్దుకుపోయి వాళ్ళు మళ్ళీ నీ దగ్గరికి ఇదివరకటి మునుపటి ప్రేమలాగా తిరిగి వస్తారు. మేమే కదా మాట మాట వస్తుంది, కొట్టుకున్నా మేమే, తిట్టుకున్నా మేమే, కలిసిపోయినా మేమే అని వారికి వారు సర్ది చెప్పుకొని నీ దగ్గరికి పరుగు పరుగున రాబోతున్నారు. మిమ్మల్ని అర్థం చేసుకోబోతున్నారు. రక్త సంబంధం కదా, ఎన్ని గొడవలు పడ్డా కూడా మనసులో ఒక్కసారి అలా లాగేసుకుంటుంది. మరి వారు తప్పును వారు తెలుసుకొని నీ దగ్గరికి వచ్చేటప్పుడు నువ్వేం చేయాలి? మళ్ళీ ముందు జరిగిపోయినవి, అప్పుడు అలా చేసావు కదా, ఇప్పుడు ఇలా చేసావు కదా అంటూ మళ్ళీ పాత విషయాలను తవ్వి తీసుకోకపోయినా బిడ్డ, పాతవి మరిగిపోయాయి, అవిటిని వదిలేసేయి. కొత్తగా ఇప్పుడు నువ్వు మళ్ళీ నీ దగ్గరికి వచ్చిన నీ అన్న, చెల్లి, అక్క, తమ్ముడు వీరిని స్వాగతించు. జీవితం ఎంతో బాగుంటుంది. మాసిపోయిన గాయాన్ని మళ్ళీ రేపుకుంటే అలా బాగా ఉండదు కదా, కాబట్టి జాగ్రత్త. ఇక ఈ సమయంలో అయితే నువ్వు ఇంతకాలం కూడా ఎంతగా కలగంటూ డబ్బులు లేవని, కొనలేని స్థితిలో ఉన్నానని ఏదైతే ఆపుకుంటూ వచ్చావో వాటన్నిటికీ కూడా కొను. మరి బంగారం కావచ్చు, ఇల్లు కావచ్చు, కారు కావచ్చు, బంగ్లా కావచ్చు, నగలు కావచ్చు, ఏదైనా నువ్వు ఇష్టపడిందే ఈ నాలుగు కలలు కని నా జీవితంలో నేను కొంటానా, ఒకసారి నా చూడగలనా, నాది అనిపించుకోగలనా అంటూ ఎంతో ఆశపడి ఇక ఇది నా తహతకు మించిందిలే అని చెప్పేసి, నా వల్ల కాదులే అని చెప్పేసి వెనక్కి తగ్గావు చూడు బిడ్డ, వాటన్నిటిని కూడా నీ సొంతం చేసుకోబోతున్నావు. అంతటి ఆనందం కూడా నీకు కలగబోతుంది. ఇక ఈ వ్యక్తి రాక వలన నీ జీవితంలో వచ్చే మార్పు అయితే ఉంది చూడు బిడ్డ, ఎంత అద్భుతంగా ఉండబోతుంది అంటే నీ జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. అలాగే శత్రువుల మీద నువ్వు విజయం సాధిస్తావు. అంటే నీ శత్రువులు కూడా ఎప్పుడు ఫుల్గా ఉంటారు. ఇన్నాళ్ళు ఎవరైతే నీ మీద పగతోనూ కక్షతోటో ఉన్నారో, నీ మీద శత్రుత్వంతో సాధిస్తూ ఉన్నారో వారి తప్పులు వాళ్ళు తెలుసుకొని ఈరోజు నీ కళ్ళ దగ్గరికి రాబోతున్నారు, నీ చేతులు పట్టుకోబోతున్నారు. నన్ను క్షమించండి, నన్ను క్షమించమని అడగబోతున్నారు. ఇక నీ జీవితంలో కూడా అన్ని మంచి ప్రయోజనాలు పొందబోతున్నావు. ఈ వ్యక్తి యొక్క సలహాలు సూచనల ప్రకారం నువ్వు ఆ వ్యక్తి చెప్పినట్టుగా నడుచుకున్నావంటే నీ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. అలాగే అన్ని విధాలుగా కూడా, అన్ని రకాలుగా కూడా నీ జీవితంలో మార్పు అనేది వస్తుంది. ఇంతకాలం ఏవైతే చెడు కాలం, చెడు సంఘటనలు జరిగాయో అవన్నీ కూడా తొలగిపోతున్నాయి. నీ జీవితంలోకి ఇంతవరకు ఏదైతే దరిద్రం అనుభవించావో ఆ దరిద్రం నుంచి బయటపడబోతున్నావు. ఇక అదృష్ట యోగం పట్టబోతుందని చెప్పాలి. నీకు శుభ గడియలు అనేటివి నిన్ను వెతుక్కుంటూ వస్తున్నాయని చెప్పాలి బిడ్డ. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో నీ జీవితం చాలా కీలకంగా మారబోతుందని చెప్పుకోవచ్చు. మంచి రోజులు, అద్భుత రోజులు, అమృత గడియలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇలా ఈ వ్యక్తి నీకు ఎక్కడైనా తారసపడవచ్చు, తారసపడి ఉండొచ్చు. ఇక నలభై ఎనిమిది గంటల్లో తారసపడవచ్చు. కాబట్టి నువ్వు ఎల్లుండి కోడి కూసేలోపు ఈ వార్త విని తీరాలి. ఎందుకంటే నలభై ఎనిమిది గంటల్లో ఆ వ్యక్తి రాబోతున్నాడు. ఆలోపు నువ్వు విన్నావు అంటే ఆ వ్యక్తి ఎవరు అని సులభంగా నువ్వు ఆ వ్యక్తిని కనిపెట్టగలవు. లేదు అంటే నిజంగా అవకాశాన్ని కోల్పోతావు బిడ్డ. నీ సాయి ఏది కోరి నీ సహాయానికి పంపిన ఆ వ్యక్తిని నువ్వు గుర్తించు. ఆ వ్యక్తి సలహాలు సూచనలు నువ్వు అందుకో. ఆ వ్యక్తి సహాయం నువ్వు అందుకో. నీ జీవితంలో ఎంతో ఉన్నతంగా ఎదుగుతావు. నువ్వు అలా ఎదగాలని ఈ సాయి ప్రయత్నం అంతా, ఈ సాయి అనుగ్రహం నీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది బిడ్డ అంటూ బాబా గారు అయితే ఈరోజు మనకు మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారు కదండి. కాబట్టి ఆనందం, శాంతి కూడా లభిస్తాయి. అలాగే నా బిడ్డ ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని అనుకుంటున్నారో అలా కోరుకుంటున్నటువంటి ప్రదేశంలో నీకు మంచి ఉద్యోగం కూడా వస్తుంది. ఉన్నత విద్యను కూడా నువ్వు అభ్యసిస్తావు. అంటే మంచి యూనివర్సిటీలో నీకు సీటు రావడం కానీ జరుగుతుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి తప్పకుండా అన్ని సదుపాయాలు కలుగుతాయి. ఉన్నటువంటి ఇబ్బందులు, అడ్డంకులన్నీ కూడా ఇప్పుడు తొలగిపోవడంతో పాటు చదువుకుంటున్న పిల్లలకి మరి వేరేగా పని చేసుకోవడానికి అంటూ పార్ట్ టైం వర్క్ చేసుకోవడానికి పర్మిషన్ కూడా దొరుకుతుంది. కొంతమందికి పిల్లలకి, చదువుకునే పిల్లలకి చదువుకుంటూ పార్ట్ టైం జాబ్ చేయాలంటే అనుమతి ఉండదు. కానీ విదేశాలకు వెళ్ళినప్పుడు ఇవన్నీ ఉంటాయి. ఎవరైతే నా బిడ్డలకు విదేశాలకు వెళ్ళాలి బాబా, ఇది ఎంతో కాలంగా నా కోరిక, ఇది తీరటం లేదు, ఎందుకు తండ్రి అని చెప్పి ఎంతోమంది బిడ్డలు అడుగుతూ ఉంటారు కదా. వాళ్ళందరికీ కూడా బాధలు చెప్పుకుంటారు, కోరికను కలను చెప్పుకుంటూ ఉంటూనే ఉంటారు. అలాంటి నా బిడ్డలందరికీ కూడా ఈరోజు ఒక అద్భుతమైన అవకాశం తీసుకువచ్చాను. ఇప్పుడు ఏ బిడ్డ అయితే ఏ వృత్తిలో ఏ రంగంలో ఉన్నా కూడా అలాంటి బిడ్డలు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఈ సందేశం వింటున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా బాబాగారి ఆశీస్సులు ఎప్పుడు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి.